ఛానలుకి స్వాగతం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న తులారాశి జాతకులకి త్వరలో మీ ఇల్లు డబ్బుతో నిండబోతుంది. శుభవార్త వినబోతున్నారు. జోక్గా తీసుకోకండి, తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి యొక్క జీవితంలో అతి త్వరలో ఏ విధంగా ఆర్థిక వృద్ధిని వారు చూడబోతున్నారు, అలాగే మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తుల యొక్క మేలును ఆశిస్తారు తప్ప ఎదుటి వ్యక్తులకి కీడు జరగాలని కలలో కూడా ఆలోచించరు. అటువంటి మంచి వ్యక్తిత్వం ఈ తులారాశి వ్యక్తులకి ఉంటుంది. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా ఈ తులారాశి వ్యక్తులు రాణించగలుగుతారు. అలాగే తెలివితేటలతో అనుకున్న విజయాలను సాధిస్తారు. అయితే మీ జీవితంలో ఆర్థిక సమస్యల కారణంగా సతమతమవుతూ ఉన్నట్లయితే అతి త్వరలో మీ యొక్క జీవితంలో మార్పు అయితే కనిపించబోతుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే తిండి తినటం కూడా కష్టంగా మారిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే డబ్బుల కోసం ఒకరి దగ్గర చెయ్యి చాచి డబ్బులు తీసుకుని తిరిగి వాటిని చెల్లించడంలో మీరు విఫలమవుతూ ఉన్నట్లయితే, లోన్లు తీసుకుని లోన్లు కట్టడంలో మీరు విఫలమవుతూ ఉన్నట్లయితే, అలాగే క్రెడిట్ కార్డ్ యూజ్ చేసుకుని దాన్ని క్లియర్ చేసుకోవటంలో మీరు విఫలమవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో ఖచ్చితంగా మేలునైతే మీరు పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఖచ్చితంగా మరొక ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బును సంపాదించగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మార్పునైతే మీరు చూడబోతున్నారు. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైనా కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటంలో కూడా మీరు సక్సెస్ అవుతారు. దానికి సంబంధించి శుభవార్తనైతే వింటారు. ఈ విధంగా కోర్టు కేసుల్లో మీరు అనుకూలమైన ఫలితాలైతే చూడబోతున్నారు. అలాగే ఎవరైతే తులారాశి జాతకులు నూతన పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని వృద్ధి చేయాలి అనుకుంటున్నారో ఈ సమయంలో వారి యొక్క వ్యాపారం ఎదుగుదల బాటలో ముందుకు సాగుతుంది. అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్లటానికి మంచి సలహాలు కూడా వీరికి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండొచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలనైతే తులారాశి జాతకులు అతి త్వరలో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల విషయంలో మాత్రమే కాదు, మీ వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ కష్టం నుండి ఖచ్చితంగా మీరు విముక్తి పొందుకోగలుగుతారు. దీనికి కారణం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని సాధించగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించడానికి కూడా అవకాశాలు మెరుగుపడతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. దీనికి సంకేతంగా మీకు కలలో లక్ష్మీదేవి ఫోటో కనిపించడం కావచ్చు, లేకపోతే కలలో మీకు పువ్వులు కనిపించడం కావచ్చు, పసుపు కుంకుమలు కనిపించడం కావచ్చు జరుగుతుంది. ఇది చాలా శుభానికి సంకేతం. మీ జీవితంలో అతి త్వరలో ధనవృద్ధి జరగబోతుందని మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే అకస్మాత్తుగా ఇంట్లోకి నల్ల చీమలు వస్తే కూడా అది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతం అనే విషయాన్ని మీరు మర్చిపోద్దు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే అత్యద్భుతమైన ఫలితాలనైతే ఈ సమయంలో మీరు వినే సూచనైతే అతి త్వరలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. శివారాధన చేయండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.